హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా బావ తెప్ప కొడుతుంది చూడండి. తెప్పకన్నీ రెడీ చేసిండు. చేపలు పట్టనీకి నీళ్ళలో వేస్తారన్నామంటే తెప్ప దీనిపైన వెళ్ళి చేపలు పట్టుకొస్తాడు. ఇగో సగం కుట్టిండు ఆల్రెడీ చూడండి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే చేపలు పట్టనీకి ఇలాంటి తెప్పలే వాడతారు. కొంతమంది అయితే టీపులు కూడా వాడతారు, కానీ అవి మేము వాడము. మా బావ ఇలాంటి తెప్పనే వాడతాడు చూడండి. దాన్ని ఎట్లా కుడతాడో ఎట్లా తయారు చేస్తాడో చూడండి. చూడండి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. లాస్ట్ వరకు చూసి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా టైట్గా ఉంది, మంచిగా గుంజిన చూడండి. ఇలా టైట్ గుంజితే బాగుంటుంది అని చెప్తుండు బావ. అవి దిండ్లు, లోపల పెట్టే దిండ్లు ఇవి అసలు తెప్పకి. ఆ ఒక్కది ఒక్కటి దిండు ఎంతోనేమో తెలియదు నాకు తెలియదు. నిన్న కొనుకొచ్చిండు. దాని మీద ఎస్ఎల్ అని పేరు కూడా రాసుకోండి పెయింట్ తోటి. చాలా బాగుంది. ఎక్కడన్నా పోతే మళ్ళీ దొరుకుతాయి అని, కానీ పోయిన ఇంతవరకు పోయిన తెప్పలు అయితే దొరకలేవు ఫ్రెండ్స్. ఏదో పోతే దొరుకుతాయి అని అట్లా కొంచెం ఆశతోటి పేరు రాసుకుంటాడు అంతే. రాసుకున్న పేరు అయితే ఎస్ఎల్ అని,
అన్న పుష్ప బండి
లోకబోయిన శంకర్.
వెనకాల వస్తుంది ఎక్కడ పుష్ప బండి
అలా ప్యాక్ చేసి దాని అయితే కుడతాడు.
కుడతాడు కాదు, కుట్టేస్తున్నాను. అగో అగో వెనకాల ఉన్నది లారీ అది ఎర్ర లేదు.
ఒక్కడికి ఇబ్బంది అవుతుందని ఇక నేనైతే పట్టుకోనికి వెళ్తున్నా. వీడియో అయితే మా ఆడపడుచు తీసింది, మా బాలమని తీసిన వీడియో చాలా బాగా అనిపించింది. కాకపోతే కొద్దిసేపు కష్టం అవుతుంది కానీ తెప్ప ఉండాలి ఖచ్చితంగా. ఆల్రెడీ ఒక మొన్న తెప్ప పోయిందని ఈ తెప్పనైతే రెడీ చేసినాం ఈరోజు. నేను అలా పట్టుకుంటే బాగా కొంచెం ఈజీగా అవుతుందని అలా పట్టుకున్నా. అదంతా పెద్దగా ఎక్స్ట్రా అయింది ఫ్రెండ్స్ ఇక్కడ. అది కట్ చేయాలని అనుకు అంటాడు, కట్ చేస్తాడు బావ. తర్వాత అయితే పెద్ద పెద్ద టాంకాలు వేస్తున్న తర్వాత దాన్ని గట్టిగా లాగి గుంజుతాడు.
టైట్ వచ్చిందా లూజ్ వచ్చిందా అని అయితే చూస్తూ ఉండు. ఇటు అటు ఇటు అటు వేసుకుంటూ చూస్తాడు. దాన్ని టైట్ లాగి గుంజుతాడు. ఇప్పుడు కత్తెర రేపు ఎక్కువైంది, ఇది కట్ చేద్దామని చెప్పి నేనైతే కత్తెర తీసుకొస్తున్నా. టీపు పైన వెళ్తే చాలా అవి ముండ్లు ఇట్లా గుచ్చినా కానీ ఇబ్బంది అవుతుంది. టీపు ఖరాబ్ అయిపోతే గాలి పోతుంది, ఇబ్బంది అవుతుంది వాటర్. మరి ఈ తెప్ప అయితే ఏం కాదు, ఎంత శక్తి వాడితే అంత తెప్ప ముందుకెళ్తుందని మా సైడ్ అయితే తెప్పలే వాడతారు ఫ్రెండ్స్. అది ఎక్కువైందని కట్ చేసేస్తున్నాము చూడండి. నాకు కట్ కట్ చేయనీకి అసలు దొడ్డు ఉందని బాగా కట్ చేస్తుంది ఇక. అంత ఎక్కువైంది చూడండి. తెప్ప అయితే రెడీ అయింది మేము ఫ్రెండ్స్. లాస్ట్ కుట్లు అయితే వేస్తుండు బావ. మొత్తం రెడీ అయిపోయింది. దానికి ఇంకా మళ్ళీ కట్టెలు కట్టాలి, తాళ్ళు కట్టాలి, చాలా పని ఉంటుంది. అది కూడా చూపిస్తాడు చూడండి. లాస్ట్ వరకు చూసి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? తెప్ప అయితే రెడీ అయింది. దానికి కట్టెలు కట్టిండు, దారాలు కడుతుండు ఇక. దారాలు అయితే కడుతుండ్రు ఫ్రెండ్స్ చూడండి. తెప్ప అయితే రెడీ అయిపోయింది.
రంజిత్ నీకా?
రెండు సార్లు దారాలు కట్టిండు. అక్కడిక్కడ కట్టెలు కట్టి దానికి సపోర్ట్గా గట్టిగా కూడా కట్టనీకి తాళ్ళు కడతాడు అన్నమాట. అట్లా తాళ్ళు కట్టేసిండు. రెడీ అయిపోయింది తెప్ప అయితే అంతే. చూడండి ఫ్రెండ్స్, తెప్ప అయితే రెడీ అయిపోయింది చూడండి అని చెప్తుండు. ఓకేనా ఫ్రెండ్స్, తెప్ప రెడీ.